అడవిలో చెరువు దగ్గర చేపలు పట్టుకుంటున్న వాణి కొంగ దగ్గరికి రాధచిలుక వచ్చింది. ఏమిటే రాధ, దారి తప్పి ఇలా వచ్చావు? నాకు విషయం తెలిసిందే, అది చెప్దామని. అదేంటోనే, ఎక్కడలేని విషయాలన్నీ నీకే తెలుస్తాయి. ఇక ఆలస్యం ఎందుకు, అడుగు, అది నిజమా కాదనేది నేను చెప్తాను. రాణి పిచ్చుక రాజుకాకి ఒకప్పుడు ప్రేమించుకున్నాయంట కదా? హా, ఇప్పుడు ఆ విషయం ఎందుకే? రాజుకాకి శశిపావురంతో పెళ్లి ఎంతో ఘనంగా జరిగింది. రెండూ చక్కగా కాపురం కూడా చేసుకుంటున్నాయి. ఇప్పుడొచ్చి నువ్వా పాత విషయాలను అడుగుతున్నావు, ఏమైందేంటి? నేనడిగింది నిజమా కాదా? నిజమే రాధా, కాని పెళ్లి తర్వాత రాజుకాకి గురించి రాణిపిచ్చుక అసలు అడగలేదు, ఆలోచించలేదు. రాజుకాకి కూడా అంతే. శశిపావురంతో పెళ్లి జరిగిన తర్వాత ఎప్పుడూ రాణిపిచ్చుకతో మాట్లాడలేదు. తన కోసం వచ్చింది లేదు, కలిసింది లేదు. ఇన్నాళ్లకు మళ్ళీ వాళ్ళ ఆ పాత ప్రేమని ఎందుకు తెర మీదకి తెస్తున్నావో తెలుసుకోవచ్చా? రాధచిలుక చుట్టుపక్కలా చూసింది. ఆ చూపులను గమనించి వాణికొంగ, ఇక్కడెవ్వరూ లేరులే రాధ, చెప్పు ఏమిటి విశేషం? కొంగ, నాకు తెలిసిన న్యూస్ చెప్తాను, కడుపులోనే పెట్టుకో. తిరిగి ఏ పక్షికి చెప్పకు, ఏ పక్షితో అనకే. ఈ విషయం శశి పావురం వరకు వెళ్తే అస్సలు బాగుండదు. ముందా విషయం ఏంటో చెప్పు, అది నిజమో కాదో నేను చెప్తాను. ఇప్పటికీ కూడా రాజుకాకి రాణిపిచ్చుక రహస్యంగా ఎక్కడో ఒకచోట కలుసుకుంటున్నాయంట కదా? వాణికొంగ ఆశ్చర్యంగా చూస్తూ, నిజమా రాధా? నిజమా అని అంత నెమ్మదిగా అడుగుతున్నావా? నిజమేనే, కావాలంటే నువ్వు వెళ్ళి రాణి పిచ్చుకని అడుగు, అదేం చెప్తుందో విను. ఆ సర్లే రాధా, రాణి పిచ్చుక కలిసినప్పుడు అడుగుతానులే. ఇప్పుడు నేను చేపలు పట్టే పని మీద ఉన్నాను కదా. కావాలంటే నీ చేపలు నేను పెట్టి పెడతాలే. నువ్వు వెంటనే రాణి పిచ్చుక దగ్గరికి వెళ్ళి నేను చెప్పిన విషయం గురించి అడిగిరా. అదేమిటే రాధా, ఉన్న పళంగా వెళ్ళి తెలుసుకుని రమ్మంటున్నావు? నాకేం అర్థం కావడం లేదు. ఇప్పుడు నేను ఆ విషయం తెలుసుకోవటం వల్ల నాకొచ్చే లాభం ఏంటే రాధా? రాధ చిలుక ఆలోచనలో పడింది. ఇలా చూడు రాధా, నీకు పని లేకపోవచ్చు కాని నాకు మాత్రం చాలా పనుంది. వెళ్ళు, చేపలు పట్టుకుని తినాలి. అస్సలే ఆకలి మీదున్నాను. రాధ చిలుక ఏం మాట్లాడకుండా అక్కడ్నుంచి బయలుదేరింది. వాణికొంగ చేపలు పట్టుకుంటూ ఉంటుంది. రాధచిలుక అలా వెళ్తూ ఒక చెట్టు కొమ్మ మీద వాలింది. శశి పావురానికి ఫోన్ చేసింది. ఆ చెప్పు రాధా. వాణికొంగకి చెప్పినా పట్టించుకోలేదే, రాణి పిచ్చుక దగ్గరికి వెళ్ళలేదు. అవునా, సరే రాధా, నాగిని దగ్గరికి వెళ్ళి చెప్పు. నీకు దండం పెడతాను పావురమా, నేను మాత్రం నాగిని దగ్గరికి వెళ్ళను. అది నన్ను చూడగానే కాటేస్తుంది. నేనక్కడికక్కడే చచ్చిపోతాను. అలా ఏం జరగదు రాధా, మన మధ్య ₹1,00,000 ఒప్పందం ఉందని మర్చిపోవద్దు. వెళ్ళు, నేను చెప్పినట్టు చెయ్యి. నువ్వు నాగిని దగ్గరికి వెళ్ళి నేను శశి పంపిస్తే వచ్చానని చెప్పు. అప్పుడు నాగిని నిన్ను ఏం చెయ్యదు.
శశిపావురం ఫోన్ పెట్టేసింది. రాధచిలుక ఇక చేసేదేం లేక అక్కడ్నుంచి బయలుదేరి, ఈ నాగిని తన ఇంట్లో ఉందో లేదో, ఉంటే విషయం చెప్పేసొస్తాను అనుకుంటూ అడవిలో ఒకచోట ఉన్న ఒక పుట్ట దగ్గరికి వచ్చింది. పుట్టమీద వాలింది. పుట్టలోకి చూసింది. నాగిని పడుకుని ఉంది. కడుపు నిండుగా కావలసిన గుడ్లను తిని హాయిగా పడుకుంది. ఇప్పుడు ఈ నాగిని లేచేసరికి నేనిక్కడే ఉండాలి. ఉంటాను, మరో అవకాశం లేదుగా అనుకుని అలాగే పుట్టమీద ఉంది. దిక్కులు చూస్తూ ఉంటుంది. అప్పుడే రాజుకాకి బయట నుంచి తన భార్య శశిపావురం కోసం పళ్ళు తీసుకుని వచ్చింది.
శశి.
బెడ్ మీదున్న శశి కోపంగా, ఏమిటో చెప్పండి.
ఎందుకంత కోపం శశి?
అవునులే, నా దగ్గర నీకెప్పుడు కోపమే కనిపిస్తుంది, ప్రేమ అస్సలు కనిపించదు.
నేనలా అనలేదు శశి.
అవునవును, నువ్వు ప్రత్యేకించి అనాల్సిన అవసరం లేదులేండి. తమరి మాట తీరు అలాగే ఉంటుందిగా.
ఏమిటి, నీ మూడ్ సరిగ్గా లేనట్టుంది?
ఏడుపోటు ముఖం కదా, అందుకే ఎప్పుడూ నా మూడ్ సరిగ్గా ఉండదు. ఎప్పుడు చూడు ఏడుస్తూ ఉంటాను, దిగాలుగా ఉంటాను. ఇంకా చెప్పాలంటే నువ్వింట్లో ఉన్నప్పుడు సంతోషంగా అస్సలుండను. ఇంట్లో లేనప్పుడే సంతోషంగా ఉంటాను. చాలా. ఇప్పుడు నీ మనసు కుదుటపడిందా?
ఏమైంది శశి, ఎందుకలా మాట్లాడుతున్నావు? ఏంటో శశి, ఈ మధ్య నీ ప్రవర్తన అస్సలు బావుండటం లేదు. నన్ను చూస్తేనే చిరాకు పడుతున్నావు. నేను కనిపించగానే కోపం తెచ్చుకుంటున్నావు. ఒకప్పటి నా భార్య శశిలా ఇప్పుడు లేవు. నీలో చాలా మార్పు వచ్చింది.
అవునవును, తెలుస్తోంది ఎవరిలో ఎంత మార్పు వచ్చిందో.
ఇలా చూడు శశి,
మాజీ లవర్తో మళ్ళీ తిరగడం మొదలుపెట్టిన నిన్ను నేనస్సలు చూడను. రాజుకాకి మనసు ముక్కలైంది. కన్నీళ్లు పెట్టుకుంది. శశిపావురం కూడా బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ తనలో తను, నన్ను మన్నించు బావా, నా మాటలతో నీ మనసును బాగా నొప్పిస్తున్నానని నాకు తెలుస్తోంది. కానీ ఏం చేయను, నాకొచ్చిన ఈ క్యాన్సర్ నన్ను తొందరలోనే నీకు దూరం చేస్తుందని తెలిస్తే నువ్వు అస్సలు తట్టుకోలేవు. అందుకే నేను ఇలా మారుతున్నాను, నిన్ను తిడుతున్నాను, దూరం పెడుతున్నాను అనుకుంటూ ఉంటుంది బాధగా రాజుకాకి.
శశి, నువ్వు తిట్టినా కొట్టినా పడతాను. కాని మాజీ లవర్ దగ్గరికి పోతున్నానని మాత్రం అనకు. నా ఆరో ప్రాణంగా ప్రేమిస్తున్న నీ మీద ఒట్టేసి చెప్తున్నాను. మన పెళ్లి జరిగినప్పటినుంచి నేను ఇంతవరకు రాణి పిచ్చుక దగ్గరికి వెళ్ళలేదు. తనని కలవలేదు, అసలు చూడలేదు శశి.
నేను నమ్మను. పేరును గుర్తుపెట్టుకున్న నువ్వు తన ప్రేమను కూడా గుర్తుపెట్టుకునే ఉంటావు కదా.
లేదు శశి, లేదు. మన సంసారంలో నేనెప్పుడైనా రాణి పిచ్చుక పేరు తీశానా చెప్పు?
శశిపావురం మరింత కోపంగా,
నా ముందు నువ్వు రాణి పిచ్చుక రాణి పిచ్చుక అంటూ చేసిన
జపం చాలు, ఇంట్లో నుంచి వెళ్ళిపో, దయచేసి నా కంటికి కనిపించకు.
శశి, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నువ్వు సంతోషంగా ఉంటావా?
చాలా సంతోషంగా ఉంటాను. రాజుకాకి బాధగా ఏడుస్తూ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే, ఓహో, ఎప్పట్నుంచో ఈ మాట కోసమే ఎదురుచూస్తున్నారన్నమాట. రాజుకాకి ఆ మాట విని గుమ్మం దగ్గర ఆగిపోతుంది. నేనిలా అన్నానో లేదో అలా ఇంట్లోంచి వెళ్ళిపోవటానికి సిద్ధపడ్డారు.
నువ్వే కదా శశి, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతే సంతోషంగా ఉంటానని చెప్పావు. అందుకే శశి నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను.
అదే అదే, నా నోటితో ఈ మాట అనిపించుకుని తెలివిగా నువ్వు ఆ రాణి పిచ్చుక దగ్గరికి వెళ్తున్నావుగా. ఏమైనా అంటే నువ్వే పొమ్మని చెప్పావు కదా, అందుకే నాకిష్టమైన రాణి పిచ్చుక దగ్గరికి వెళ్ళానని చెప్పడానికి. అంతేనా? రాజుకాకి ఏం మాట్లాడకుండా అలా గుమ్మం దగ్గరే ఉండిపోయింది. బాధగా ఏడుస్తూ ఉంటుంది.
ఒకానొక అడవిలో ఒక పిచ్చుక ఉండేది. తనకు తానుగా తెలివైన పిచ్చుకనని మిగతా పక్షులతో చెప్పుకునేది. అది విని ఆ పక్షులు హేళనగా నవ్వుకోవటమే కాకుండా పిచ్చుక అమాయకురాలని నవ్వుకునేవి. పిచ్చుకకి ఒక పరీక్ష పెట్టాలని ఒకరోజున పావురం చిలుక మాట్లాడుకుంటూ ఉంటాయి.
ఆలోచన బాగానే ఉంది కానీ పావురమా, పిచ్చుకకి ఏ పరీక్ష పెడదామో కూడా నువ్వే చెప్పు. పరీక్ష పెట్టాలని మాత్రం ఆలోచన చేశాను, కానీ ఏం పరీక్ష పెట్టాలని మాత్రం ఆలోచించలే చిలుక. ఆ పెట్టాల్సిన పరీక్ష బాధ్యత నువ్వే తీసుకో. ఇది మరీ బాగుంది పావురమా. ఇప్పటికిప్పుడు పరీక్ష పెట్టమంటే నేను మాత్రం ఏ పరీక్ష పెడతాను పావురమా? నాకు ఏమీ తోచడం లేదు. చిలుక, నాకు ఒక ఐడియా వచ్చింది. ఆలస్యం చేయకుండా ఏమిటో చెప్పు పావురమా. ఒక 3 కట్టెలు తీసుకొచ్చి పిచ్చుకకిద్దాం.
చిలుక అయోమయంగా చూస్తూ ఉంటుంది.
అలా అయోమయంగా ముఖం పెట్టుకో, నేను చెప్పేది విను చిలుక. అదే చేస్తున్నాను పావురమా. 3 కట్టెలిచ్చి వంట చేయమని చెప్తావా? లేదు, వాటిని అంటించమని చెప్తాను.
అదోలా పావురాన్ని చూసి హేళనగా చిలుక ఇలా అంటుంది.
3 కట్టెలిచ్చి వంట చేయమని చెబుతావా? చికెన్ చేయమంటావా? మటన్ చేయమంటావా? ఈ రెండు కాకుండా ఫిష్ చేయమంటావా? చెప్పు పావురమా, ఏ వంట చేయమంటావు? ఎప్పుడు చూడు తిండి గురించి ఆలోచననే. ఛ! ఓయ్ చిలుక, నోరుంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడుకో. ముందుగా నేను చెప్పేది వింటావా? నీకు నచ్చినట్టుగా అన్నీ నువ్వే అనేసుకుంటావా? ఏమిటో చెప్పు పావురమా. 3 కట్టెలిచ్చి తెలివితో అంటించమని చెబుదాం. అగ్గిపెట్టించిన తర్వాత పుల్లగీసి అంటిపెట్టడం ఎవరైనా చేస్తారు. ఇక పిచ్చుక చేయకుండా ఎలా ఉంటుంది పావురమా? చిలుక, మనం కట్టెలు మాత్రమే ఇస్తాం, అగ్గిపెట్టిని కాని అగ్గి పుల్లని కాని ఇవ్వం. తెలివితో పిచ్చుక ఆ కట్టెలను అంటించాలి. ఎలా అంటిస్తుందో అప్పుడు మనం చూడొచ్చు. నేను అనుకున్నట్టు పిచ్చుక వెలిగిస్తే అప్పుడు పిచ్చుకకి తెలివి ఉందని నమ్ముతాను. లేదంటే పిచ్చుకకి తెలివి లేదు, ఏమి లేదు, తనకు తాను డబ్బా కొట్టుకుంటుందని అర్థమవుతుంది. మరి ఇంకా ఆలస్యం ఎందుకు పావురమా? పక్షులను పిలిచి ఈ విషయం చెప్పు. అప్పుడు పిచ్చుకకి పరీక్ష పెడదాం. తనకి తానుగా చెప్పుకుంటున్నట్టు తెలివైందా కాదా అని ఈ పరీక్షతో తెలుస్తుంది. అయ్యో చిలుక, ఏదైనా మనం ప్లాన్ చేసినట్టుగా ఉండొద్దు. అప్పటికప్పుడు ఆలోచించి చెప్పినట్టుగా చేసినట్టుగా ఉండాలి, అంతే. అంటే మళ్ళీ పిచ్చుక తన తెలివి గురించి మన దగ్గర ఆగినప్పుడు ఈ పరీక్ష పెడదామని అంటావు, అంతేనా పావురమా?
అవును చిలుక, ఈరోజు కాకపోయినా రేపైనా పిచ్చుకొస్తుంది. తన తెలివి గురించి గొప్పగా చెప్పుకుంటుంది. అప్పుడు మనం పిచ్చుక తెలివిని టెస్ట్ చేయొచ్చు.
అలా చిలుక పావురం మాట్లాడుకొని వాటి ఇళ్లకు వెళ్ళిపోతాయి. రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంతలో వర్షాకాలం వచ్చింది. పగలు రాత్రి అనే తేడా లేకుండా వర్షాలు పడుతూ ఉంటాయి. దాంతో పక్షులన్నీ వాటి ఇళ్లలోనే ఉంటూ నచ్చిన వంట చేసుకుని తింటూ ఉంటాయి. వర్షాలకు అడవిలో ఉన్న చెరువు నిండింది, కొలన్లు నిండాయి, సెలయేరు నిండుగా పారుతూ ఉంటాయి. ఒకరోజున అడవిలో బాగా ఎండ కాస్తూ ఉండగా పక్షులన్నీ కలిసి సెలయేటి దగ్గరికి వచ్చాయి. ఇలా చూడండి, ఈ రోజున మనం ఇక్కడ ఈ సెలయేటి ఒడ్డున ఎందుకు కలుసుకున్నామో మీ అందరికీ తెలుసు కదా?
నాకు మాత్రం తెలియదు గ్రద్ద. అదేంటి పిచ్చుక, నువ్వు తెలివైన దానివి కదా, నీకు తెలియకుండా ఎలా ఉంటుంది?
మా అందరికీ తెలిసింది, నీకు తెలియకుండా ఎలా ఉంటుంది పిచ్చుక?
మర్చిపోయాను, నేను తెలివైన పిచ్చుకని కదా, నాకు తెలుసు. అయినా నాకు తెలియకుండా ఎలా ఉంటుంది? మనం ఇక్కడికి ఎందుకు వచ్చామో నీకు తెలుసు కదా పిచ్చుక? తెలుసు చిలుక. అయితే చెప్పు, మనం ఎందుకు ఇక్కడికి వచ్చాం?
పిచ్చుక అయోమయంగా చూస్తూ ఉంటుంది.
చెప్పు పిచ్చుక, అలా దిక్కులు చూస్తున్నావు? ఇక్కడికి వచ్చిన పక్షులన్నీ నన్ను మన్నించాలి. ఇప్పుడు నేను పిచ్చుక తెలివికి ఒక చిన్న పరీక్ష పెట్టాలని అనుకుంటున్నాను.
నేనొప్పుకుంటున్నాను చిలుక, పిచ్చుకకి ఆ పరీక్ష పెట్టు.
అవును చిలుక, నేను ఒప్పుకుంటున్నాను. చిలుక ఎప్పుడు చూడు తెలివైన దానని చెప్పుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఆ తెలివికి పరీక్ష పెట్టడంలో తప్పులేదు చిలుక.
ఏం పిచ్చుక, చిలుక నీ తెలివికి పరీక్ష పెడుతుంది, నువ్వు సిద్ధంగా ఉన్నావు కదా?
ఉన్నాను గ్రద్ద. నేను చెప్పినట్టుగా నేను తెలివైన పిచ్చుకునని మీరందరూ మెచ్చుకునే సమయం, సందర్భం ఇదేనని నేను అనుకుంటున్నాను. ఒక చిలుకే కాదు, పావురం, కాకి, గ్రద్ద, కొంగ ఇలా ఎవరు పరీక్ష పెట్టినా నేను రెడీగా ఉన్నాను.
చిలుక, ఇక ఆలస్యం చేయకుండా పిచ్చుకకి ఆ పరీక్ష ఏంటో పెట్టు.
ఇప్పుడే పెడతాను గ్రద్ద. పావురమా, నువ్వెళ్ళి ఒక కట్ట తీసుకునిరా. కాకి, నువ్వు ఒక కర్ర తీసుకునిరా. కొంగ, నువ్వు కూడా ఒక కర్ర తీసుకునిరా.
ఏమీ మాట్లాడకుండా కాకి, కొంగ, పావురం మూడు పక్షులు మూడు దిక్కులకు వెళ్ళాయి. పిచ్చుక చూస్తూ ఉండగా మూడు పక్షులు మూడు కర్రల్ని తీసుకుని వచ్చాయి. పిచ్చుక ముందు పెట్టాయి. పిచ్చుక వాటిని చూసి సంతోషపడుతూ
ఇప్పుడు నేను ఈ మూడు కర్రలని కలిపి అంటించాలి, అంతే కదా చిలుక? అవును పిచ్చుక. మీరెవరూ అగ్గిపెట్టె కాదు కదా, అగ్గిపుల్ల కూడా ఇవ్వరు. అయినా నేను ఈ మూడు కర్రలని అంటించాలి, అంతే కదా?
అవును అన్నట్టుగా అన్ని పక్షులు చెప్తాయి
సరే, మీరందరూ చూస్తుండగానే నేను వీటిని అంటిస్తాను.
అని పిచ్చుక దిక్కులు చూస్తూ ఉండగా తనకి రెండు రాళ్లు కనిపిస్తాయి. పిచ్చుక ఆ రెండు రాళ్ళని తీసుకొచ్చి కర్రల దగ్గర పెట్టుకుంటుంది. ఆ తర్వాత ఎండిన ఆకుల్ని తీసుకొచ్చి ఒక గుట్టలాగా పోసింది. పిచ్చుక ఏం చేస్తుందో పక్షులన్నీ చూస్తూ ఉంటాయి. పిచ్చుక రాళ్లతో రాపిడి చేసి ఎండిన ఆకుల్ని అంటిస్తుంది. ఆ తర్వాత ఆ కర్రల్ని కూడా అంటిస్తుంది. మూడు కర్రలు మండుతూ ఉంటాయి. పిచ్చుక విజయగర్వంతో అక్కడున్న పక్షుల వైపు చూసింది. అన్ని పక్షులు చప్పట్లు కొట్టాయి. సంతోషంగా పిచ్చుక,
ఇప్పటికైనా నేను తెలివైన పిచ్చుకనని మెచ్చుకున్నారు, చాలా సంతోషం. ఇప్పుడు మనం ఇక్కడ ఎందుకు కలుసుకున్నామో చెబుతాను, వినండి.
చెప్పు పిచ్చుక
వర్షాకాలం వచ్చింది. ఇక నుంచి ఎప్పుడు వర్షం పడుతుందో ఎవరూ చెప్పలేరు. ఇప్పటికే మన అడవిలో ఉన్న చెరువు నిండింది. వాగులు కొలనులు నిండుకున్నాయి. సెలయేరు భారీగా పారుతుంది. మరొక వర్షం గట్టిగా పడితే వరద నీటిలో మన అడవి మునిగిపోతుంది. అంతేకాకుండా మనం కూడా.
అని చెప్పబోతూ ఉండగా పక్షులు అయోమయంగా చూస్తూ ఉంటాయి. ఇలా చూడు పిచ్చుక, నీ తెలివితో మనం ఈ వర్షంలో తడవకుండా వరదల్లో కొట్టుకుపోకుండా ఎక్కడ ఇల్లు కట్టుకుంటే బావుంటుందో కూడా నువ్వే చెప్పు.
చెప్పడం ఎందుకు కాకి, మీరందరూ నాతో పాటు రండి. నేను నా ఇంటిని చూపిస్తాను. వరదల్లో నా ఇల్లు మునిగిపోదు, వరదల్లో కొట్టుకుపోదు. అంత తెలివిగా ఆలోచించి నేను నా ఇంటిని కట్టుకున్నాను.
అందరూ వినండి, పిచ్చుక కట్టుకున్న ఇంటికి వెళ్ళి చూద్దాం పదండి. తెలివిగల పిచ్చుక ఇల్లెక్కడ కట్టుకుందో ఎలా కట్టుకుందో తెలుసుకుందాం. పక్షులు కలిసి పిచ్చుక వెనకాలే ఎండిన చెట్టు మీద కట్టుకున్న తన ఇంటికొచ్చాయి. అన్ని పక్షులు ఆ పిచ్చుక ఇంటిని చూశాయి. అన్ని పక్షులకి కోపం వచ్చింది. చెట్టుని నరికి ఇలా కట్టుకున్నావా?
కాకి, కోపం తెచ్చుకోకుండా ఆ చెట్టును చూడు. అది ఎండిపోయిన చెట్టు. నేను ఏ చెట్టుని కొట్టలేదు, ఏ చెట్టుని నరకలేదు. ఇలాంటి వరద ప్రమాదం వస్తుందని నేను ముందే గ్రహించి అడవి మొత్తం తిరిగాను. ఎండిన చెట్టు కోసం చూశాను. అప్పుడు ఈ చెట్టు కనిపించింది. ఇల్లు కట్టుకున్నాను. పిచ్చుక చెప్పేది నమ్మేటట్టుగా లేదు. చెట్టును కొట్టేసింది. లేదు పావురమా, నేను చెట్టుని కొట్టలేదు.
అందరూ వినండి, పిచ్చుక మనతో ఉంటూ అడవిలో చెట్టుని కొట్టేసి ఇంటిని కట్టుకుంది. అందుకే నేను మన నుంచి పిచ్చుకని వెలేస్తున్నాను. ఇక నుంచి మనలో ఎవరూ పిచ్చుకతో మాట్లాడడానికి వీల్లేదు. పిచ్చుకకి ఎలాంటి సహాయం చేయటానికి వీల్లేదు. పిచ్చుక ఇక్కడే ఉంటుంది, మనం మన ఇళ్లల్లో ఉందాం, పదండి అని గ్రద్ద చెప్పటంతో అన్ని పక్షులు అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఆహారం కోసం అడవిలో పిచ్చుక తిరుగుతూ ఉంటే అన్ని పక్షులు కనిపిస్తాయి. కానీ పిచ్చుకతో ఏదీ మాట్లాడవు. పిచ్చుక మాట్లాడాలని పిలిచినా కోపంగా చూస్తూ తిట్టుకుంటూ వెళ్ళిపోయేవి. పిచ్చుక బాధపడుతూ తన ఇంటికొచ్చేది. ఒకరోజు రాత్రి ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కుండపోతగా కురుస్తూ ఉంటుంది. అడవిలో వరద మొదలైంది. తమ ఇళ్లలో ఉంటూ ఆ వరదని చూస్తున్న పక్షులకి భయం పట్టుకుంది. ఏం చెయ్యాలో వాళ్ళకి అర్థం కావటం లేదు.
నేనిప్పుడే పిచ్చుకింటికి వెళ్తాను. పిచ్చుకతో ఉంటాను.
పావురం తన ఇంట్లో నుంచి వర్షంలో తడుస్తూ పిచ్చుక ఇంటికి బయలుదేరింది. అప్పటికే వరదలో కాకి ఇల్లు, గ్రద్ద ఇల్లు మునిగిపోయాయి. ఆ రెండు వరదలో కొట్టుకుపోతూ ఉంటాయి. పావురం పిచ్చుక ఇంటికొచ్చింది. కాపాడమని ఆ రెండు పక్షులు అరుస్తూ ఉంటాయి.
పావురమా, కాకి, గ్రద్ద వరదలో కొట్టుకుపోతున్నాయి. వాటిని కాపాడుదాం పదా. నేను రాను పిచ్చుక, నువ్వెళ్ళి కాపాడితే కాపాడు.
పిచ్చుక ఇంటి నుంచి బయటకొచ్చి చూసింది. కాని పిచ్చుక వాటిని కాపాడలేకపోయింది. కాకి, గ్రద్ద వరదలో కొట్టుకుపోతూ ఉంటాయి. తెలివితో పిచ్చుక కట్టుకున్న ఇల్లే ఇప్పుడు తనని కాపాడింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.